World Test Championship twenty twenty five twenty సెవెన్కి సంబంధించి షెడ్యూల్ను ఐసీసీ విడుదల చేసింది. ఈ టెస్ట్ ఛాంపియన్షిప్లో మొత్తం తొమ్మిది జట్లు పాల్గొననున్నాయి. ఒక్కో జట్టు ఆరు సిరీస్లు ఆడనుంది. దీనిలో మూడు సొంత గడ్డపై, మరో మూడు విదేశాల్లో ఆడేలా ఐసీసీ ప్లాన్ చేసింది. మరి ఒక్కొక్క జట్టు ఎన్ని టెస్టులు ఆడనుంది అనే దానిపై క్లారిటీ లేదు. ఇంగ్లాండ్, ఇండియా మధ్య జరిగే టెస్ట్ సిరీస్తో World Test Championship twenty twenty seven ప్రారంభం కానుంది. ఈ టెస్ట్ ఛాంపియన్షిప్లో తొలి సిరీస్ భారత్దే కావడం విశేషం. ఈ రెండేళ్ల కాలంలో ప్రతి జట్టు కూడా ఆరు టెస్ట్ సిరీస్లు ఆడేలా ఐసీసీ షెడ్యూల్ రూపొందించింది. ఆస్ట్రేలియా జట్టు తమ దేశంలో న్యూజిలాండ్, ఇంగ్లాండ్, బంగ్లాదేశ్తో సిరీస్ ఆడనుండగా ఇండియా, వెస్టిండీస్, సౌత్ ఆఫ్రికా మీద వారి దేశంలో ఆడనుంది. బంగ్లాదేశ్ జట్టు ఇంగ్లాండ్, వెస్టిండీస్, పాకిస్తాన్తో తమ దేశం వేదికగా టెస్టులు ఆడనుంది. విదేశీ గడ్డపై ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా, శ్రీలంకతో తలపడనుంది. ఇంగ్లాండ్ జట్టు న్యూజిలాండ్, ఇండియా, పాకిస్తాన్తో ఇంగ్లాండ్ వేదికగా మ్యాచ్లు ఆడనుంది. ఇక ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా, బంగ్లాదేశ్పై వారి దేశాల్లో తలపడబోతోంది. టీమిండియా భారత్ వేదికగా ఆస్ట్రేలియా, వెస్టిండీస్, సౌత్ ఆఫ్రికాతో తలపడనుండగా న్యూజిలాండ్, ఇంగ్లాండ్, శ్రీలంకతో వారి దేశాల్లో ఆడనుంది. న్యూజిలాండ్ జట్టు స్వదేశం వేదికగా ఇండియా, వెస్టిండీస్, శ్రీలంకతో ఆడనుండగా ఆసీస్, ఇంగ్లాండ్, పాకిస్తాన్ వేదికలుగా మరో మూడు టెస్టులు ఆడనుంది. పాకిస్తాన్ వేదికగా ఆ దేశ జట్టు న్యూజిలాండ్, సౌత్ ఆఫ్రికా, శ్రీలంకతో ఆడనుండగా ఇంగ్లాండ్, వెస్టిండీస్, బంగ్లాదేశ్కి వెళ్ళి అక్కడ మరో మూడు సిరీస్లు ఆడనుంది. ఇక సౌత్ ఆఫ్రికా జట్టు స్వదేశంలో ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, బంగ్లాదేశ్తో ఆడనుంది. ఇండియా, పాకిస్తాన్, శ్రీలంక దేశాల్లో మూడు సిరీస్లు ఆడనుంది. శ్రీలంక జట్టు తమ దేశం వేదికగా ఇండియా, సౌత్ ఆఫ్రికా, బంగ్లాదేశ్తో తలపడనుండగా న్యూజిలాండ్, వెస్టిండీస్, పాకిస్తాన్ వెళ్ళి అక్కడ పోటీ పడనుంది. వెస్టిండీస్ జట్టు ఆస్ట్రేలియా, పాకిస్తాన్, శ్రీలంకతో తమ దేశంలో ఆడనుండగా విదేశాల్లో న్యూజిలాండ్, ఇండియా, బంగ్లాదేశ్తో తలపడనుంది.